నమస్తే అండి, నేను Rajak. జనసేన పార్టీకి కుల రంగు పామడమే కాకుండా కుల రాజకీయాల్లో ఒక తప్పనిసరిగా ఒక కీ రోల్ ప్లే చేస్తున్నట్టుగా ఒక ప్రొజెక్షన్ ఇచ్చే ప్రయత్నం చేస్తుంది వైసీపీ పార్టీకి అనుబంధంగా ఉండేటటువంటి వ్యక్తులు. కొన్ని సామాజిక వర్గాల్ని దూషించి వాళ్ళని తిట్టి కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి కొంతమంది వ్యక్తులు మాట్లాడుతున్నారని, వాళ్ళని ఊళ్ళో అడుగు పెడితే ఏదో చంపేస్తా ఉన్నట్లుగా జరుగుతున్నటువంటి వీడియోలు కొన్ని సర్క్యులేట్ అవుతాయి. ఎక్కడ దాకా ఎందుకు, ప్రశ్న అని చెప్పేసి ఒక యూట్యూబర్ ఉన్నాడు అనమాట. అతనికి పవన్ కళ్యాణ్ అంటే చాలా కడుపు మంట. సో అతను కొన్ని వీడియోలు ఈ మధ్యకాలంలో ప్రొజెక్షన్ ఇస్తా ఉంటే అసలు దీనికి పవన్ కళ్యాణ్ గారికి ఎక్కడ సంబంధం ఉండదు, దీనికి జనసేన పార్టీకి ఎక్కడ సంబంధం ఉండదు. వాళ్ళ లోకల్గా ఏదో ఉన్నటువంటి ఒక ఇష్యూని రెండు సామాజిక వర్గాల మధ్య లేదంటే కొంతమంది వ్యక్తుల మధ్య ఉన్నటువంటి ఒక ఇష్యూని ఒక పార్టీకి అంటగట్టే ప్రయత్నం జరుగుతూ ఉంది. ఏదో పవన్ కళ్యాణ్ గారు డైరెక్ట్గానో ఇండైరెక్ట్గానో స్పాన్సర్ చేసి ఇలాంటి రాజకీయం చేస్తున్నాడు అన్నట్లు ఒక ప్రొజెక్షన్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని జనసేన పార్టీ ఆదిలోనే చంపకపోతే, ఆదిలోనే కట్టడి చేయకపోతే ఇది రేపు రోజున కొంతమంది చేతుల్లో ఒక ఆయుధంలా మారడానికి అయితే అవకాశం ఉంది. అసలుకి సంబంధం లేనటువంటి వ్యక్తుల్ని, సంబంధం లేనటువంటి పార్టీల్ని దీనిలోకి లాగి కులాలు వర్గాల మధ్య చిచ్చు పెట్టేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా కొన్ని సామాజిక వర్గాలకి సంబంధించి ఇక్కడ జనసేన పార్టీ గెలిచిన తర్వాత ఆధిపత్యం పెరిగిపోతుంది, ఒక రకమైన అహంకార ధోరణి వచ్చిందనేది ఒక ప్రొజెక్షన్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఈ విషయంలో జనసేన పార్టీ అలసత్వం వహిస్తే మాత్రం భవిష్యత్తులో భయంకరమైన నష్టాన్ని చవి చూడక తప్పదు.